గుడ్, నీ సిన్సియారిటీ నాకు నచ్చిందిరా. ఎవడ్రా నువ్వు?
Please madam.
రే గుండు, ఆగు.
మేడం,
ఆగకపోతే నీ గుండు పగలగొడతా.
అందుకే వన్ బై వన్ కాకుండా ముగ్గురు ఒకేసారి ఊస్తే నేను వెళ్ళిపోతా.
లేకపోతే నన్ను పొడి చేస్తా అంటాడా? చెప్తారా నీ పని గుండుగా.
మీరేమన్నా ఫైనాన్స్ ఇస్తారేమోనని.
నా దగ్గర డబ్బు లేదురా.
ఏదోలో చూడండి మేడం, ప్లీజ్ మేడం.
నీ సిఐకి ఫోన్ చేయనా? నేను కోరుకున్నది కాలేదనుకో.
అంటే మీ కోపం రానివ్వద్దని డిసైడ్ అయిపోయినాం మేడం. అంటే ఇది సాడిజం మేడం.
ఎస్, బాగుంది కదా?
నీ బొంద బాగుంది. పిచ్చి మొక్కల్లో సెలక్షన్ ఒకటి. వద్దు మేడం, వద్దు మేడం.
రేపు వస్తుంది, ఎవడొకటి ఏదో ఒకటి అంటాడు, మొత్తం క్యాన్సల్ అని నీ గల్ల పట్టుకుని లాక్కని వెళ్ళిపోతుంది.
క్యాన్సిల్ రా, మొత్తం అంతా క్యాన్సిల్.
రేపు చావో బ్రతుకో, చావో రేవో తేలిపోవాలి.
స్టాప్ it, cancel, మొత్తం ప్లాన్ అంతా క్యాన్సిల్.
లేదన్నా, ఒకవేళ వెళ్ళకపోతే మనమే తరిమి కొడదాం.
కావట్లా.